అరే సాయిలు,
అయ్యా.
ఎక్కడ పోయినవురా?
నేను ఎక్కడ పోయినయ్యా, ఈయనే ఉన్నా కాదు.
ఏందిరా వర్షం పడ్డదా ఏంది రాత్రి?
అవునయ్యా పడ్డది.
వర్షం పడ్డదా?
పడ్డదయ్యా.
బాగానే పడ్డదా?
భూమి తడిసినట్టు పడ్డదయ్యా.
ముందడిచేట పడ్డదా? ఏందిరా మరి ఎంత ఇగో ఈ చెత్త ఏడే ఇదంతా ఇది ఇటు ఉన్నది, ఆ ఎద్దును కట్టేయలేదు, ఏమున్నావురా నువ్వు?
లేదయ్యా, అది మేయడానికే నేను అటు వదిలిపెట్టిన. మేత మేయాలని చెప్పేసి వదిలిపెట్టిన అయ్యా, ఏం లేదు. ఇక వర్షం ఇప్పుడే కదా పడ్డది, ఇప్పుడు మొత్తం సాఫ్ చేద్దామని చెప్పి నేను అనుకుంటాను. అంత లోపలనే మీరు వచ్చిండ్రు అయ్యా.
ఇప్పుడు మన వడ్లు వడ్లు అన్నీ పోయినాయా మరి? కళ్ళ అది అటు మార్గ మన ఏది మిషన్ మిల్లుకి
కనబడతలేదా అయ్యా? అంతా కోతే ఇక కోపించిన పంపించిన అయ్యా మిల్లుకు.
కోపించినావు కదా. అంద అందాది ఎన్ని అవుతాయిరా మనకి ఇవి
అత్తయ్య అత్తయ్య అయ్యా అత్తయ్య అయ్యా అరవై బత్తాల దాకా అత్తయ్య, యాభై అరవై నుంచి నలభై
ఎకరానికి? అంతే దిగుమతి బాగానే అయింది, కానీ మార్కెట్లో రేట్లు లేదు.
లేకున్నా ఏం బా బాధపడకుండా అయ్యా, ఏదున్నా కానీ మనము అమ్ముకోవద్దు కదా, మనం తినడానికే.
అదే కాకపోతే ఏంటంటే మన పెట్టుబడి అన్నా రావాలి కదా, మీ జీతాలు వెళ్ళాలి, పాలేర్లు ఏంది అంత వ్యవస్థ సత్తను మేము పెట్టుబడి పెట్టి.
ఏం లేదయ్యా, నువ్వు టెన్షన్ పడకు.
ఆడ గవర్నమెంట్ చూస్తేనే రేట్ లేదు, తడిసిన వడ్లు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, ఐదు వందలు బోనస్ అన్నారు, ఏదన్నారు, ఏది లేదు ఇంతవరకు.
అయ్యా
ఏం చేయాలా రైతు ఉరేసుకొని చావాలనా?
ఏమయ్యా ఇక అది మీకు తెలియాలి, పెద్దోళ్ళు కదా. ఏదున్నా కానీ మేము మేము పని చేసేటోళ్ళం తప్ప కానీ మాకు రేట్ల విషయం మాకేం తెలుసు అయ్యా.
కరెక్టే, ఇప్పుడు మీరు చేస్తేనే కదరా మేము బతికేది.
కరెక్టే అయ్యా, మేమైతే మా పని మేము చేస్తున్నాం కదా
నాటేసిన కాడ నుంచి దీన్ని పొలాలు దున్నియాలా, ట్రాక్టర్ కేజీ దాన్ని కొట్టియాలా, వరి ఎంత చేయాలా, పొలాలు ఇవన్నీ చేసి నాట్లు వేపియాలా, కలుపు తీపియాలా, మందులు కొట్టాలా, ఎన్ని ఎంత రిస్క్ అయిన పని. కానీ ఎకరానికి దిగుబడి రాకపోతే లాస్ట్కి వచ్చేలాగే గవర్నమెంట్ రేటు ఖతం చేస్తుంది, మార్కెట్కి వచ్చేలాగే రేటే ఉండదు.
అయ్యా.
ఇక రైతులు అన్నోడు ఏం బతుకుతాడు, ఏముంటాడు? ఏ ఈ వ్యవసాయం చేసుడు వేస్ట్రా, ఏడన్నా కూలిపోయిన హోటల్లో పని చేసుకుంది.
ఎందుకయ్యా గట్లా అంటారు
ఏం చేస్తావురా మరి సాయిలు?
అయ్యా? గట్లా అంటే ఎట్లా అయ్యా, మనము భూమిని నమ్ముకొని బతికేటోళ్ళం కదా.
అరే భూమిని నమ్ముకొని బతుకు వెనకడ చెప్పారు ఆ మాటలు, భూమిని నమ్ముకున్నోడు ఎవడు చెడిపోడని. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా.
మరి ఏం చేద్దామయ్యా?
మరి ఏం చేస్తావు? ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక రేటు, వీళ్ళు వచ్చినప్పుడు ఒక రేటు, లాస్ట్కి ఎప్పుడైతే దిగుమతి వస్తుందో అప్పుడు రేట్లు తగ్గిపోతాయి.
అవునయ్యా కరెక్టే.
రైతు ఉరేసుకొని రావాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఒక కూలీని మాట్లాడాలంటే ఎనిమిది వందలు పన్నెండు వందల రూపాయలు కూలి అడుగుతున్నారు.
అవునయ్యా వాస్తవం,
ఎక్కడ ఎక్కడ చేస్తావా, ఏం చేస్తావు చెప్పు మరి?
నిజమేనయ్యా.
ఏంది ఎంత పరిస్థితి, ఏంది ఎప్పుడు కావాలి ఇదంతా, ఏంది ఆగం ఆగం పరిస్థితి ఉన్నది.
అయ్యా ఏం లేదు, అవన్నీ నేను చేపిస్తా, మీరేమీ బాధపడకండి. ఎందుకంటే ఇక నాకు అప్పచెప్పిల్లు కాబట్టి నేను చూసుకుంటా, అది మీరు ధైర్యంగా ఉండండి. కానీ కాకపోతే ఏంటంటే రేటు విషయం అయితే మాకు తెలియదు అయ్యా, మీకు అప్పచెప్పేది మీకు అప్పచెప్తాం, మిగతా విషయాలు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి.
చూసుకుంటూ నువ్వు అప్పచెప్పే నువ్వు చేస్తావు, నేను చెప్పింది నువ్వు చేస్తూనే ఉన్నావు. కాకపోతే ఏంటంటే ఇక్కడ అసలు అసలు కాడే మార్కెట్లో రేట్ లేకపోతే మనం ఏం చేస్తాం? దళారుల వ్యవస్థ బాగా అయిపోయింది. ఏం చేస్తాం, గవర్నమెంట్ ప్రకటన ప్రకటన చేస్తుంది, కానీ ఏది దానికి ఆన్సర్ లేదు.
రైతు చూస్తే ఎక్కడున్నాడు అక్కడే ఉంటాడు.
అయ్యా
కళ్ళాల మీద పడి చస్తాను ఇప్పటికే.
అయ్యా అయ్యా అయ్యా.
రాత్రి ఒడ్లన్నీ తడిసినాయి ఆడ. ఏం చేస్తావు?
అవునయ్యా అవును, అనుకోకుండా అకాల వర్షం కదా.
అకాల వర్షాలు, గాలి వాన, ఆ తోటలో చూస్తే మామిడికాయలన్నీ రాలిపోయినాయి.
అవునయ్యా, తోట నిజంగానే మొత్తం రాలిపోయినాయి.
ఏం చేయాలా
నేను పొద్దున పోయి చూసే వరకు కూడా కాయలన్నీ రాలిపోయినాయి.
మరి? ఏం చేస్తావురా?
ఓ పక్క కోతుల లొల్లి అనుకుంటే ఇప్పుడు వర్షం లొల్లి. అవునయ్యా, నిజంగానే జరిగిందైతే అది వాస్తవం.
ఏంది ఎంత, ఏంది ఎప్పుడు కావాలా, ఏంది ఎంత ఎంత ఆగం ఆగం.
అయ్యా నేను ఇవన్నీ నేను చూసుకుంటా, మీరేమి బాధపడకండి. ఏదున్నా నేను ఉన్నా కదా అయ్యా, పాలేరుగా నేను పని చేస్తాను కాబట్టి నా పని నేను చేస్తా, మీరేమి
ఇప్పుడు నీ బాధ్యత నువ్వు చేస్తావు, నా బాధ్యత నేను కూడా చేయాలి కదా.
చేయాలయ్యా.
గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలి కదా, రైతుని కొద్దిగా చూడాలి కదా.
అయ్యా
రైతు అంటేనే రాజ్యం అంటారు, ఏదంటే చెప్తారు రాజకీయ నాయకులు ఎన్నో చెప్తున్నారు, కానీ అనుకున్నవన్నీ అయితేనే అమలు కావట్లేదు.
అయ్యా అయితలేవు అయ్యా.
ఆ ఎలక్షన్ టైంలో ఏదో చెప్తారు, ఇక ఆ తీరా రైతు మళ్ళీ ఎటుగూడి రైతు మునగాల్సిందే తప్ప రైతు బాగుపడే లక్షణాలు లేదు.
అయ్యా
అంతే. మార్కెట్ దళారులు దోసుకుంటున్నారు. మరి రైతు మరి ఏదైనా ప్రభుత్వం కొద్దిగా పట్టించుకుంటే రైతు మాసంటాడు బతుకుతాడు, మాసంటాడు బతికితే మీ అసంటాడు మేలు జరుగుతుంది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది.
అయ్యా
మరి రైతు పండించకపోతే ఎంత నడుస్తుంది?
అవునయ్యా వా అవునయ్యా నిజమే అయ్యా. పిల్లలు గిట్ల అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు. మీ పిల్లలు బాగున్నారా?
అందరు బాగున్నారయ్యా.
అందరిని అడిగినా అని చెప్పు. మీ మీ వాడు ఏం చేస్తాడరా మీ కొడుకు?
మా కొడుకు వాంది చదువు దగ్గరకు వచ్చింది అయ్యా. వానికి ఎక్కడన్నా ఒక నౌకరు చూడరాదయ్యా.
సరేలే సరే. ఇప్పుడు నౌకర్లు ఎక్కడ గవర్నమెంట్ ఇస్తా ఇస్తా అంటే నౌకర్లు వచ్చుడు చాలా కష్టమైన పని.
ఇగో బా అయ్యా అయ్యా
నౌకరు అంటే ఏమనుకుంటావు నువ్వు?
అయ్యో అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పిండు కాదయ్యా గవర్నమెంట్.
నౌక చెప్తారు. ఇప్పుడు నేను కూడా చెప్తా, సాయిలు అన్నీ చేయరా నీకు ఏదో చేస్తా అని, జీతం పెంచుతా నీకు ఇంకా పది రూపాయలు ఎక్కువ ఇస్తారా అంట.
అయ్యా
తీరా వచ్చేలాగా అదే అవుతుంది.
అయ్యా అయ్యా
ఇప్పుడు ఏదో నా మాట దాటించుకోవటానికి ఏదో నిన్ను నిన్ను మెప్పించడానికి మాటలు చెప్తా, కానీ అంత తేలికైన పని కాదు. గవర్నమెంట్ జాబ్ రావాలంటే చాలా కష్టమైన పని. ఏంది ఇక అందరు గవర్నమెంట్ జాబ్కి పోతే ఇక ఇక్కడ కూలి వ్యవసాయం చేసేటోడు మీరు ఉన్నారు.
మేము ఉన్నాం కాదయ్యా మేము.
ఎందుకు ఇప్పుడు రైతులు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఆలోచించేది ఏంది, అవే ఆలోచిస్తుంటారు.
అయ్యా
డబ్బు పెట్టాలి ఏదైనా కానీ, ఏది కూడా రాదు, అదృష్టంలో రాసి ఉండాలా. ఏదైతే ఏంది నీ కొడుకును కూడా వ్యవసాయం కూడా నేర్పు, ఎందుకని మంచి ఫ్యూచర్లో అవసరం పడతాడు. జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది అనుకుంటే కొద్దిగా ఎటైనా ఇదన్నా అలవాటు అవుతాడు.
సరే అయ్యా, ఏదైనా కానీ కానీ ఇక మీ దయ మా మీద ఉంచుల్లి కొంచెం. ఎందుకంటే మేము మిమ్మల్ని నమ్ముకొని ఈ భూమిని నమ్ముకొని బతుకుతున్నాం. జర దయచేసి మీకు దండం పెడతాం. మీరు దయచేసి భూములు అమ్ముడు అవి మాత్రం ఏం చేయకండి. కొంచెం దండం పెట్టి చెప్పేది.
అంటే పరిస్థితిని బట్టి చూస్తే మరి ఇప్పుడు భూమి అమ్మి మేమేం సిటీలో పోయి ఉంటే మీ అసంటి వాళ్ళు ఇక పాపం ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు ఎటు పోవాలా మరి?
అందుకే కదా అయ్యా జర మా ముఖాలు చూడండి, మేము గరీబోళ్ళం, మాకేం లేదు వెనక ముందు, మీ మీద ఆధారపడి బతుకుతున్నాం.
సరే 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 చూద్దాంలే. కానీ ఫస్ట్ టైం మీ కొడుకునైతే జాగ్రత్త చదివి మంచిగా చదివి ఏమైనా డబ్బులు అవసరం ఉంటే అడుగు.
అయ్యా మీరు మీ మంచి మనసు మాకు తెలుసు కాబట్టి మీ మంచి మనసును మేము అర్థం చేసుకున్నాం.
మేము
ఎందుకంటే మాకు మొదటి నుంచి వెళ్ళి మాకున్న దిక్కు మీరే కాదయ్యా.
అదే అడుగుదాం అనుకోని మర్చిపోయినా, మీ బిడ్డ పెళ్లి చేసినవా?
అయ్యా అయ్యా ఆ రోజు కార్డు కూడా ఇచ్చినా కాదయ్యా అమ్మగారికి, మీరు లేరు, మీరు అమెరికా పోయినలాట అప్పుడు.
నేను నేను లేను, అటు మన లండన్ పోయినా.
లే అమెరికా ఏమో అన్నది అమ్మగారు.
అమెరికా అమెరికా నుంచి అటు లండన్ వెళ్ళిపోయినా, రాలేకపోయినా నేను, ఏమనుకోవద్దు.
అయ్యా అయ్యా.
మీ కొడుకు పెళ్ళి గ్యారంటీకి వస్తాం, కానీ కొంచెం మంచి సంబంధం చూసి చెయ్యి. నీ లెక్క వాడిని ఈ కూలి ఈ పని వ్యవసాయం పని నేర్పమాకు.
అయ్యా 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 అయ్యా. సరే అయ్యా.
మరి వస్తా మరి.
అయ్యా
ఏం డబ్బులు అవసరం ఉంటే ఫోన్ చేయి నేను.
సరే అయ్యా, నేను ఏదున్నా నీకు ఫోన్ చేస్తా అయ్యా.
ఓకే ఓకే ఓకే, ఇక్కడ జాగ్రత్త చూసుకో.
సరే సరే అయ్యా.